హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చి egg omlet పులుసు పెట్టి చూపించబోతున్నా. ఇంట్లో ఏమైనా కర్రీ లేనప్పుడు ఇలా పది నిమిషాల్లో egg omlet వేసి మంచిగా పులుసు పెడితే నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారు. ఎక్కువగా టైం లేనప్పుడు నోటికి మంచి రుచిగా కావాలి అంటే మీరు దీన్ని తప్పకుండా ట్రై చేయాల్సిందే. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే egg omlet వేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక నాలుగు పచ్చి కోడిగుడ్లని పగలగొట్టి ఇలా తీసుకోవాలి. ఇలా గుడ్లను పగలగొట్టి వేసుకున్నాక ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడ సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇలా మనం వేసినవన్నీ దీనిలో అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిపి బీట్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అంతటా ఆయిల్ బ్రష్తో ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ఆమ్లెట్ కోసమని గుడ్లతో బీట్ చేసుకున్న దాన్ని ఒక గరిటతో ఈ ప్యాన్ మీద వేసుకొని ప్యాన్ని మూవ్ చేస్తూ ఆమ్లెట్ని పల్చగా వేసుకోండి. ఇలా ఆమ్లెట్ని వేసుకున్నాక ఆమ్లెట్ అన్నది ఇలా కొంచెం ఫ్రై అయ్యాక రివర్స్ రొటేట్ చేసుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్నాక దోసల గరిటతో తీసుకొని ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఒక రెండు మూడు ఆమ్లెట్లను వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేసిన ఆమ్లెట్లని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఎలా అంటే ఒక ఆమ్లెట్ని నాలుగు పీసెస్ లాగా ఇలా ఈ సైజులో కట్ చేసుకొని ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక గుండగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఉల్లిపాయ పచ్చి వాసన అనేది పోయి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నవి ఇలా ఫ్రై అయ్యాక నాలుగు నిడువుగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే పది కరివేపాకు రెమ్మలు, వీటితో పాటు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఒక కప్పుకి చిన్నగా కట్ చేసిన టొమాటో ముక్కల్ని వేసి ఒక రెండు నిమిషాల వరకు మెత్తగా మగ్గించుకోవాలి. ఇలా టొమాటో ముక్కలు అనేవి మెత్తగా మగ్గిపోయాక ఒక పెద్ద బౌల్కి ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు మగ్గుని వేసుకోవాలి. ఇలా వేసిన చింతపండు మగ్గు అన్నది మనం వేయించుకున్న ముక్కలన్నింటికి పులుపు అన్నది బాగా పట్టేటట్టుగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. దీన్ని ఉడికించుకునే ముందు ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ సాల్ట్ని వేసి కలుపుకున్నాక మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకుని ఇప్పుడైతే ఇందులో మనం కట్ చేసుకున్న ఎగ్ ఆమ్లెట్లను వేసి మనకి పులుసు అన్నది ఏ క్వాంటిటీలో కావాలి అనుకుంటున్నామో ఆ క్వాంటిటీ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్న అన్నంలోకి ఆమ్లెట్ని పులుసుని వేసుకుంటే లొట్టలు వేసుకుని మరీ తింటారు. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ కర్రీని తింటే ఫిదా అవ్వాల్సిందే. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.